హాయ్ ఫ్రెండ్స్, ఇలా సండే స్పెషల్గా మేము మెంతి కీమా కర్రీ చేసానండి. ఫస్ట్ ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ వేసాను. తర్వాత మసాలా దినుసులు చెక్క, లవంగాలు, సాజీరా అన్ని మసాలా దినుసులు వేసాను. సాజీరా కూడా వేసాను. వేసిన తర్వాత కొంచెం గోలిన తర్వాత గోలాలి ఇవి ఫస్ట్ కొంచెం ఆయిల్లో గోలిన తర్వాత మళ్ళీ ఇందులో మనము ఎండబెట్టుకున్నటువంటి కొత్తిమీర, అదేంది మెంతం కూర, సారీ మెంతం కూర వేస్తున్నాను నేను.
కసూరి మేథి.
దీని సీజన్లో దొరికినప్పుడు తీసుకొని మెంతం కూర మొత్తం కూడా ఎండబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నానండి. అది వేసుకున్న తర్వాత పుదీనా వేసాను, కొత్తిమీర వేసిన. ఇవి కొంచెం ఆయిల్లో గోలిచ్చిన తర్వాత మళ్ళీ జింజర్ పేస్ట్ వేసానండి. జింజర్ పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో గోలాలి. గోలిన తర్వాత మనము కడుక్కొని ఏదైతే కీమా పక్కన పెట్టుకున్నామో ఆ కీమాను కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న దాన్ని ఇవన్నీ గోలిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మెంతి, కొత్తిమీర, పుదీనా, లవంగాలు, చెక్క ఇవన్నీ కూడా వేసుకున్నాయి అన్నమాట. ఈ ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కడుక్కున్న కర్రీ వేసాను. మళ్ళీ టమాటా, కారము, ఉప్పు, ధనియా పొడి, జీరా పొడి, మళ్ళీ గరం మసాలా వేసేసి అన్నీ ఒక దగ్గర కుక్కర్లో వేసి పెట్టాను. కుక్కర్లో వేసి పెట్టేసాను. అవన్నీ కలుపుతున్నాను నేను. మసాలా ఇట్లా వేసిందంతా కలిపాను చూడండి. కలిపేసుకొని వాటర్ పోసి కుక్కర్ క్యాప్ పెట్టేశాను. అన్ని విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ క్యాప్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఇందులో కొబ్బరి పొడి వేసాను చూడండి. ఫైనల్గా మా కర్రీ లుక్ ఇదండి. ఎంత బాగుంది కదండి, చూస్తూనే నోరు ఊరుతున్నది. నేను చెప్పిన విధానం.